ఆసియాలోనే రెండవ అతిపెద్దదైన మెదక్ CSI చర్చిలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఇవాళ తెల్లవారుజామున ప్రాతకాల ఆరాధనతో క్రిస్మస్ వేడుకలు మొదలయ్యాయి. మొదటి ఆరాధనకు church incharge bishop right reverend Reuben Mark పాల్గొని భక్తులను ఉద్దేశించి దైవవాక్య సందేశం ఇచ్చారు. చర్చి ఆవరణలో శిలువను ఊరేగింపుగా తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా CSI Medak church presbytery incharge Shantaiah మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్న వారందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ప్రపంచ మానవాళి సుఖశాంతులతో వర్ధిల్లాలని యేసుక్రీస్తును ప్రారంభించినట్లు తెలిపారు.
వాయిదాలు వద్దు సుమా, ఇదే రక్షణ దినం. సకల ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత 100 సంవత్సరాలుగా ప్రజలకు ఆశీర్వాదాలు అందజేస్తూ ఉన్న గొప్ప మందిరం, ఆసియా ఖండంలోనే అతి పేరుగాంచినటువంటి మందిరం. మరి 100 సంవత్సరాల పండుగ గత సంవత్సరం ముగించుకొని 101వ సంవత్సరం ఇప్పుడు ఆరాధన జరపబడినది. మరి ఉదయం ఈరోజు 2 ఆరాధనలు ఏర్పాటు చేయడం జరిగింది ప్రతి సంవత్సరం లాగే. మరి 4 గంటల ఆరాధన ఇప్పుడే ముగిసినది. అయితే ఈ మందిరం క్రైస్తవులకే కాకుండా కుల మతాలకు అతీతంగా క్రైస్తవేతరులకు కూడా మరి అశేష జనాంగంగా వచ్చే మందిరం. ఆ ప్రభు కృపలో ప్రజలందరూ కూడా సౌభ్రాతృత్వంతో సహోదర ప్రేమతో మెలుగుతారు. మరి అందరికీ మీ ద్వారా మేము మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్ష.
నేను గుంటూరు నుంచి వచ్చా. అందరికీ హ్యాపీ క్రిస్మస్. ఈ చర్చిని ఎన్ని రోజుల నుండి చూడాలనుకుంటున్నా, ఈరోజు కుదిరింది. చర్చి చాలా బాగుంది. అందరికీ హ్యాపీ క్రిస్మస్.